Welcome to my YouTube channel. ఈరోజు అంతర్జాతీయ మహిళా దినోత్సవం సందర్భంగా ప్రతి ఒక్కరికి మహిళా దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ, సమాజంలో తల్లి యొక్క పాత్ర చాలా కీలకమైంది కాబట్టి ఈరోజు మా అమ్మగారినే చిరు సన్మానం చేసుకుంటూ, ప్రతి ఒక్క మహిళను అమ్మను గౌరవిస్తే ప్రతి ఒక్క మహిళను గౌరవించినట్టే కాబట్టి అమ్మగారినే ఈరోజు మేము గౌరవపూర్వకంగా నేను, మా సతీమణి గారు ఇద్దరం కలిసి తనకు చిన్నగా చిరు సన్మానం చేయడం జరుగుతూ ఉంది. అదేవిధంగా ఈ అంతర్జాతీయ మహిళా దినోత్సవం 8వ తారీఖు రోజే మా వివాహ దినోత్సవం కూడా, వివాహం జరిగినటువంటి రోజు కూడా. కాబట్టి మా అమ్మగారి ఆశీస్సులు తీసుకోవడం కోసం మీ ముందుకు రావడం జరిగింది. మీ అందరికీ విషెస్ తెలియజేస్తూ ఈరోజు ఆశీస్సులు పొందుతూ మీ ముందడికి రావడం జరుగుతూ ఉంది. Thank you. అదేవిధంగా ఒకసారి ఆశీర్వాదం తీసుకుంటూ మీ ముందడికి వస్తున్నాం.
ఆగు, ఆగు నాన్న.
అదేవిధంగా మీకు నా వీడియో నచ్చినట్లయితే చిన్న లైక్ చేయండి, షేర్ చేయండి. నా వీడియోని ఇంకెవరైనా సబ్స్క్రైబ్ చేసుకునేటువంటి వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. @AnnaMohanKumar1234 అని క్యాపిటల్లో కొడితే నా యూట్యూబ్ ఛానల్ ARR News అని రావడం జరుగుతూ ఉంది. దాన్ని సబ్స్క్రైబ్ చేసుకుంటారని కోరుకుంటున్నాను. Thank you, thank you for all.